బిగ్ బాస్ హౌస్లో మనందరం అనుకున్నట్లే మణికంఠ ఎంటర్ అవగానే నిఖిల్పై అయితే అటాక్ చేస్తూ వచ్చేసారు. నిఖిల్, నువ్వు ఇక్కడ ఎమోషన్స్ని ఫామ్ చేసుకోవడానికి వచ్చావా, లేదంటే నీవు టైటిల్ విన్నర్ అవ్వడానికి వచ్చావా? హౌస్లో నీకంటూ ఒక క్లారిటీ లేకుండా పోతుంది. ఎంతకాలం నాకు చెప్తున్నావు అనుకున్నా కానీ నీకు నువ్వే చెప్పుకోవడం లేదనే విషయం నాకు బయటికి వెళ్ళకే అర్థమైంది అంటూ నిఖిల్ని అయితే మణికంఠ నామినేట్ చేయడం జరిగింది. ఇక అందరూ వరుసగా ఇలా నిఖిల్ యశ్వినిపై అయితే అటాక్ చేస్తూ కనిపించేశారు. అయితే నిఖిల్ ఇందులో అయితే తనకు ఒక క్లారిటీ వచ్చేసింది. యశ్వినితో రిలేషన్షిప్ లవ్ కొవ్వు అని హౌస్లో తిరిగితే బయట బాగా నెగిటివ్ అవుతున్నాము అని. ఇక అలానే యశ్విని వద్దకు కూడా వచ్చేసారు మిగతా ఎక్స్ కంటెస్టెంట్స్. ఇక యశ్విని, నువ్వు బాగా గ్రూప్ గేమ్స్ అయితే ఆడుతున్నావు, నీకు నువ్వు ఇండివిజువాలిటీ లేదు అంటూ నామినేట్ చేయడం జరిగింది. ఇలా మొత్తానికి అయితే నిఖిల్ యశ్వినిలకి రాడ్డు మీద రాడ్డు పడుతూనే కనిపించేసింది. మరోవైపు ప్రేరణ నీకు నోటికి అదుపు అద్దు లేకుండా పోతుంది అంటూ కూడా తనని కంట్రోల్ చేసుకోవాల్సి ఉంది అంటూ కూడా నామినేట్ చేయడం జరిగింది.